Welcome to Janam Mata. నేను మీ చంద్ర. ఈనాడు ఆంధ్రజ్యోతి ఎటువంటి వార్తలు రాశాయి, ఆ వార్తలు రాయడానికి ప్రధాన కారణాలు ఏంటనేది ఒకసారి చూద్దాం. పద ఈనాడు వార్తాపత్రికను తీసుకున్నట్లయితే పథకాల నిధులు గుత్తేదారులకు అంటూ ప్రశ్నిస్తూ వార్తలు రాశారు. పేదలకు చెల్లింపులు ఆపేసి అనుమయ గుత్తేదారులకు చెల్లించేందుకు గూడు పుటాని పథకాల లబ్ధిదారులకు పద్నాలుగు వందల నూట అరవై ఐదు కోట్ల చెల్లింపుపై ఎన్నికల ముందు సీఎస్ హడావిడి. మే పదమూడు ముందు ఇచ్చేందుకు సర్వశక్తులు ఒడిన జవహర్ రెడ్డి. పోలింగ్ తర్వాత పంపిణీకి ఎన్నికల సంఘం పచ్చజెండా. పోలింగ్ మూసిన ఇరవై నాలుగు గంటలు దాటిన ఉలుకు పలుకు లేని అధికారులు అంటూ వార్త రాశారు. నిజంగా రాష్ట్రంలో ఎట్లా ఉందంటే రాష్ట్రంలో పేదలకు జనవరి నాలుగు నుంచి పెండింగ్లో ఉంచిన పద్నాలుగు వందల కోట్ల డిప్యూటీ నిధులు చెల్లింపులు నిలిపేసి వైకాపా అనుమయ గుత్తేదారులకు ఆ సొమ్ములు చెల్లించేందుకు గూడు పుటాన్ని సాగుతుంది. అందుబాటులో ఉన్న నిధులను పేదల పథకాల కింద లబ్ధిదారుల ఖాతాలకు జమ చేయకుండా ఆపి తొలుత వైకాపా రాజకీయ గుత్తేదారులకు పదేరం చేసేలా కొందరు పావులు కదుపుతున్నారు. పోలింగ్ మూసి ఇరవై నాలుగు గంటలు దాటిన మంగళవారం రాత్రి వరకు ఉన్న సమాచారం మేరకు డిప్యూటీ నిధులు లబ్ధిదారుల ఖాతాల్లో జమ కాలేదు. ఎన్నికల తేదీ పదమూడుకి మూడు నాలుగు రోజుల ముందు ఆ నిధులు లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేసేందుకు నానా హడావిడి చేసిన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి, ఆర్థిక శాఖ అధికారులు రావత్ సత్యనారాయణ ఇప్పుడు ఎందుకు ఇంకా ఆలస్యం చేస్తున్నారు అంటూ ప్రశ్నిస్తారు రాస్తారు. వీళ్ళే గతంలో రాష్ట్రంలో లబ్ధిదారులకు ఎవరికైతే డబ్బులు రావాలో వాళ్ళకు డబ్బులు ఇస్తుంది ఆ ప్రభుత్వం అంటే ఖచ్చితంగా ఎన్నికల సమయంలో ఇస్తే కనుక ఓటర్లను ప్రభావం చేసే అవకాశం ఉంది, డబ్బులు ఇవ్వద్దని అని చెప్పేసింది. అయితే రాష్ట్రంలో జరిగిన ఎన్నికల తర్వాత రాష్ట్రంలో జరిగిన ఎన్నికల తర్వాత రాష్ట్రంలో కొద్దిగా అంటే నిన్నటి రోజు ఎందుకు డబ్బులు ఇవ్వలేదని వీళ్ళు ప్రశ్నిస్తున్నారు. నిన్న నిన్న ఒక్క రోజు డబ్బులు ఇవ్వనందుకే ఇంత హంగామా చేస్తున్నారు. గతంలో డబ్బులు ఇస్తానంటే వీళ్ళే వ్యతిరేకి వ్యతిరేకించారు. వీళ్ళే ఆ అను అను వీళ్ళే ఎట్లా అంటే అట్లా వార్తలు రాస్తూ ప్రజలను రెచ్చగొట్టే విధంగా చేశారు. అంటే ఎలాగైనా డబ్బులను ఆపాలి, డబ్బులను ఆపేసి ప్రజలకు అందుకుండా చేశారు. మరి వీళ్ళే కనుక పేదల పక్షాన నిజంగా ఉంటే లబ్ధిదారులకు ఖాతాల్లోకి ప్రభుత్వం డబ్బులు వేస్తారన్నప్పుడు వీళ్ళు ఎందుకు వద్దన్నారు? మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఇంకా ఆ ఎన్నికలు జరిగి ఒక్క రోజు కాకనే నానా హంగామా హంగామా చేస్తున్నారు? ఒక రోజు ముందు డబ్బులు ఇస్తేనేమో ఒక రోజు ముందు డబ్బులు ఎందుకు ఇస్తారని అడుగుతున్నారు. ఒక రోజు తర్వాత ఒక రోజు ఆలస్యమైనందుకు ఎందుకు డబ్బులు ఇవ్వలేదని ఆలోచిస్తున్నారు. పేద ప్రజలకు తెలుసు, ఖచ్చితంగా వాళ్ళ ఓటు హక్కు ద్వారా ప్రజలు ఎన్నుకున్నారు వాళ్ళకి నచ్చిన ప్రభుత్వాన్ని. వైపా వైకాపా ముక్కుల రక్తదాహం, రెండో రోజు తీవ్ర హింసాకాండ, చంద్రగిరి తెదేపా అభ్యర్థి నానిపై హత్యాయత్నం చేశారని రాశారు. తిరుపతిలో చెవిరెడ్డి అనుచరులు అఘాయిత్యం, మారణాయుధాలు, రాళ్లు, బీరు సీసాలతో దాడి, కారంపూడిలో తెదేపా సానుభూతి పరులపై దాడులు, పార్టీ కార్యాలయం ధ్వంసం, వైకాపా శ్రేణులకు సారథ్యం వహించిన ఎమ్మెల్యే పిన్నెల్లి, తాడిపత్రిలో ఎమ్మెల్యే పెద్దారెడ్డి ఆధ్వర్యంలో వైకాపా కార్యకర్తల బీభత్సం, తెదేపా బీసీ నాయకుడు సూ సూర్యమణి ఇంటిపై దాడి అని రాశారు. తిరుపతి శ్రీ పద్మావతి విశ్వవిద్యాలయం వద్ద వైకాపా ముక్కుల దాడుల్లో సొమ్మసిల్లిన చంద్రగిరి తెదేపా అభ్యర్థి ఆ పులివర్తి నానిని ఆసుపత్రికి తరలిస్తున్న తెదేపా శ్రేణులు అంటూ ప్రధానంగా రాసుకొచ్చారు. నిజంగా ఎన్నికల తర్వాత ఏ ఒక్కరు ఎవరిపై ఎవరు దాడి చేసుకోకూడదు. అలా దాడి చేసుకుంటే ప్రజాస్వామ్యానికి తూటు పొడిచినట్లు అవుతుంది. అయితే కొన్ని చోట్ల ఏదైతే ఆ సమస్యాత్మకమైన ప్రదేశాలు ఉన్నాయో అట్లాంటి ప్రదేశాల్లో ఎన్నికల తర్వాత దాడులు జరుగుతున్నాయి. అయితే ఇది ఓన్లీ వైసీపీ వాళ్ళు మాత్రమే చేయట్లేదు, టీడీపీ వాళ్ళు కూడా ఫస్ట్ కవింపు చర్యలకు చేపట్టారు. ఏదైతే పదమూడో తేదీ ఎన్నికలు జరుగుతాయంటే పన్నెండు పదకొండు తేదీల్లో తెదేపా నాయకులు, వైసీపీ నాయకులు తలలు పలగొట్టారు. మరి ఆ తలలు పలగొట్టినప్పుడు వీళ్ళు ఎందుకు టీడీపీ నాయకులు చేస్తుంది తప్పు, టీడీపీ నాయకులు ఇలా చేయకూడదని వీళ్ళు ఎందుకు మాట్లాడలేదు? కేవలం వైసీపీ వాళ్ళు చేసినవే చూపిస్తారు. వాళ్ళు అలా చేయడానికి ప్రధాన కారణాలు ఏంటి? మాచర్ల నియోజకవర్గంలో ఒక మండల కన్వీనర్ని తలలు పగలగొట్టింది వాస్తవమా కదా? ఆ తలలు పగలగొట్టింది ఫస్ట్ ఎవరు, ఎందుకు పగలగొట్టారు? అలా పగలగొట్టడం వల్లే కదా వాళ్ళు కూడా తర్వాత వాళ్ళ కార్యకర్తలు కాపాడుకునే పనిలో సెల్ఫ్ డిఫెన్స్ చేసుకున్నారు. నిజంగా పోలీసు వ్యవస్థను అంతా అడ్డు పెట్టుకొని అడ్డగోలుగా బీజేపీతో పొత్తులు పెట్టుకొని తర్వాత అధికారులందరినీ వాళ్ళ చేతుల్లోకి తీసుకున్న తర్వాత ఈ పనులు చేశారని చెప్పేసి మనకు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ ఈ హింసాకాండను అయితే ఖచ్చితంగా వ్యతిరేకిస్తున్నాం. ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యేపై ఒక టీడీపీ కార్యకర్త దాడి చేస్తేనేమో ఆ దాడి గురించి రాయరు. అదేవిధంగా ఒక మండల కన్వీనర్ పై కుట్లు పడే విధంగా తలలు పగలగొడితే ఆ వార్త గురించి రాయరు. వైసీపీ కార్యకర్తలు ఇల్లులు ధ్వంసం చేస్తే వాటి గురించి రాయరు. కేవలం ఒకటి రెండు సంఘ వాటిని ప్రతిఘటించే ప్రయత్నంలో వాళ్ళు కొడుతున్నప్పుడు సెల్ఫ్ డిఫెన్స్ చేసుకున్న సమయంలో ఇలా చేసినప్పుడు ఖచ్చితంగా వైసీపీ వాళ్ళు విమర్శిస్తూ వార్తలు రాస్తున్నారు. మరి ఏది నిజం ఏది అబద్ధం ప్రజలకు ఖచ్చితంగా కళ్ళు కట్టినట్లు తెలుస్తుంది. ఖచ్చితంగా ఈ ఎన్నికల దాడిని అయితే ప్రతి ఒక్కరు ఖండించాలి. అయితే వైసీపీ వాళ్ళు మాత్రమే దాడి చేశారనడం ఎంతవరకు సబబు కాదు. పదమూడో తేదీ ఇదే తాడపత్రిలో డెబ్బై ఎనభై బైకులు వేసుకుని జేసీ అస్మిత్ రెడ్డి ర్యాలీ చేశాడా లేదా? మరి ర్యాలీ చేయాల్సిన అవసరం ఏముంది? వైసీపీ నాయకులు ఇళ్లపై దాడి చేయాల్సిన అవసరం ఏముంది? నిజంగా ప్రజాస్వామ్యంపై గౌరవం ఉంటే, నిజంగా ప్రజాస్వామ్యం ఓట్లపైన గౌరవం ఉంటే ఖచ్చితంగా ఎన్నికల నేపథ్యంలో ఖచ్చితంగా ఎవరు ఓడతారు ఎవరు గెలుస్తారని చూడాలి. అంతేగాని ఇలా చేయడం ఖచ్చితంగా ముమ్మాటికి అరాచకం అంటున్నారు. ఓటర్ల కోసం దూసుకెళ్లిన రైలు బండి సీఈఓ ఆదేశాలతో Nadendla Visakha express green signal, polling సమయం ముగిస ముగియక ముందే గమ్యస్థలానికి చేరిందంటూ ఓటర్ల కోసం దూసుకెళ్లిన రైలు బండి సీఈఓ ఆదేశాలతో నాదెండ్ల విశాఖ ఎక్స్ప్రెస్ కు గ్రీన్ సిగ్నల్, పోలింగ్ సమయం ముగియక ముందే గమ్యస్థలానికి చేరుకుందని చెప్పేశారు. జగన్ విదేశాలకు వెళ్లేందుకు సిబిఐ కోర్టు అనుమతి, వెళ్లిన చోట ఫోన్ నంబర్లు వివరాలు ఇవ్వాలని ఆదేశం. ఈ నెల పదహారు నుంచి జూన్ ఒకటి వరకు యూరోప్ పర్యటన అంటూ రాశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల నేపథ్యంలో ఖచ్చితంగా ఈ పదిహేను రోజులు విడిది దొరకడంతో ఖచ్చితంగా ఆ గెలుపోటును పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత వెళ్ళాడు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత వెళ్ళాడు. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ముగిసిన తర్వాత పదహారు నుంచి జూన్ ఒకటి వరకు యూరోప్ పర్యటనకు కోర్టును అభ్యర్థించారు. కోర్టు కూడా ఆ ఒప్పుకొని పంపించింది. ఉపాధి కల్పనలోని అసలైన వృద్ధి, ప్రభుత్వాలు దీనిపై దృష్టి పెట్టాలి. ఐఏఎస్లు ప్రజా ప్రయోగం అనే అంశం చుట్టూ గీత గీసుకోవడం చాలా ముఖ్యం. ఈనాడు ఇంటర్వ్యూలో ఆర్బీఐ మాజీ గవర్నర్ దువ్వూరి సుబ్బారావు ఉపాధి కల్పనలోని అసలైన వృద్ధి అంటూ రాశారు. ప్రభుత్వాలు దీనిపై దృష్టి పెట్టాలని సూచనలు ఇచ్చారు. మరి చూడాలి ఏ ప్రభుత్వం దీనిపై దృష్టి పెట్టి ఎవరికి పెద్ద పీట వేస్తుంది అనేది కూడా. పోలింగ్ ఎనభై రెండు శాతం మూడు ముప్పై ఏడు రెండు వేల పద్నాలుగుతో పోలిస్తే మూడు పాయింట్ నాలుగు ఏడు శాతం పెరిగింది. రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే రెండు పాయింట్ ఐదు ఏడు శాతం అధికం. ఇంత భారీగా voting జరగడం రాష్ట్ర చరిత్రలో ఇదే తొలిసారి. ఇవి ప్రాథమిక అంచనాలు, అధికారిక గుణాంకాలు విడుదలైతే పూర్తి స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఈ ఎనభై రెండు శాతం కూడా ప్రస్తుతానికి ప్రాథమిక అంచనాలు. ఇంకా అధికారికంగా ఎంత పోలింగ్ నమోదైందనేది తెలిస్తే ఇంకా పూర్తి వివరాలు బయటకు వస్తాయని చెప్తుంది. రెండు వేల పద్నాలుగుతో పోలిస్తే పోలింగ్ మూడు పాయింట్ నలభై ఏడు శాతం పెరిగింది. అదే రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే రెండు పాయింట్ ఐదు ఏడు శాతం అధికంగా పెరిగింది. అయితే ఖచ్చితంగా రాష్ట్రంలో మాత్రం ఓటు హక్కును పెద్ద ఎత్తున వినియోగించుకోవడం చాలా ఆనందదాయకం. ప్రస్తుత సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో పోస్టల్ బ్యాలెట్తో కలిపి ఎనభై రెండు శాతం మేర పోలింగ్ నమోదైనట్లు ప్రాథమిక అంచనా. రాష్ట్ర చరిత్రలో ఇంత భారీ ఎత్తున voting జరగడం ఇదే తొలిసారి. ఉమ్మడి రాష్ట్రంలో రెండు వేల తొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో డెబ్బై రెండు శాతం, రెండు వేల పన్నెండులో డెబ్బై ఎనిమిది శాతం, రెండు వేల పంతొమ్మిదిలో డెబ్బై తొమ్మిది శాతం పూర మేల బుల్లెట్ బ్యాలెట్ కలిపితే కలిపి పోలింగ్ నమోదైంది. ఆ ఆ ఈ లెక్కన చూస్తే ప్రాథమిక అంచనాల ప్రకారం పోలిస్తే మూడు పాయింట్ నాలుగు ఏడు, రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే రెండు పాయింట్ ఐదు ఏడు మేర అధికంగా voting జరిగింది. సోమవారం రాత్రి దాటాక రెండు గంటల వరకు నలభై ఏడుకు పైగా కేంద్రాల్లో పోలింగ్ కొనసాగింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల పోలింగ్ ముగిసిన తర్వాత మొత్తంగా ఎనభై ఒకటి పాయింట్ మూడు సున్నా మేర voting నమోదైనట్లు అనధికారిక అంచనా. ఏదైతేనేమి రాష్ట్రంలో మంచి voting అయితే నమోదైంది. ఖచ్చితంగా ప్రజలు తమ ఓటు హక్కును వినియోగించుకోవడంలో సమర్థవంతంగా సక్సెస్ అయ్యారు. ఖచ్చితంగా వాళ్ళకి ఇచ్చిన నాయకుడికి, వాళ్ళకి ఇష్టం వచ్చిన నాయకుడిని, వాళ్ళకి ఇష్టం వచ్చిన పార్టీకి, వాళ్ళకి ఇష్టం వచ్చిన గుర్తుకి ఓటు వేసుకున్నారు. అది నోటాకేసారా, స్వతంత్రులకి వేసారా, పార్టీ ఈ నా తరపున నిలబడిన వాళ్ళకి వేసారా అన్నది ముఖ్యం కాదు. ఏదైతేనేమో voting శాతం ఏమైతే గత రెండు వేల పద్నాలుగుకి, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల తొమ్మిదికి, రెండు వేల పద్నాలుగుకి, రెండు వేల పంతొమ్మిదికి, రెండు వేల ఇరవై నాలుగుకి ఏటేటా పెంచుకుంటూ పోతున్నారు. అయితే కొత్త ఓటర్లు కూడా ఇక్కడ నమోదు చేసుకోబడుతున్నారు. అందరూ కలిపి ఓట్లు voting శాతాన్ని అయితే పెద్ద ఎత్తున నమోదు చేస్తున్నారు. ఏదైతేనేమో శుభపరిణామం అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఖచ్చితంగా ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవడం చాలా శుభపరిణామం. ఎందుకంటే వాళ్ళకి ఇష్టం వచ్చిన నాయకుడిని ఓటు వేసుకోవచ్చు. మనం వీళ్ళకే వేయాలి వాళ్ళకే వేయాలని కాదు, ఖచ్చితంగా వాళ్ళకి ఇష్టం వచ్చిన నాయకునికి ఓటు వేస్తే మంచిగా ఉంటుంది. ఎప్పుడు ఇస్తారు, అసలు ఇస్తారా నొక్కేస్తారా అంటూ ఈనాడు ఏదైతే రాసిందో అదే రాశారు. అవసరం తీరిపోయిందని వదిలేస్తారు. ఆరు పథకాల సొమ్ములు ఇచ్చేది ఎప్పుడు? పోలింగ్కు రెండు రోజుల ముందు హడావిడి, డబ్బులు ఇస్తామంటూ లేఖ లేఖల మీద లేఖలు, నిబంధనలకు విరుద్ధమని ఈసీ బ్రేక్, పోలింగ్ తర్వాత నిధులు జమకి ఓకే. ఇప్పుడు చడ్డీ చప్పుడు చేయని ప్రభుత్వం, కాంట్రాక్టర్ల చెల్లింపులపైన ఆసక్తి, నిధులు సర్దేస్తారనే అనుమానాలు కూడా ఉన్నాయంటూ రాశారు. నిజంగా వీళ్ళకి అట్లాంటి ఒక్కరి బుద్ధే ప్రభుత్వానికి కనుక ఉంటే రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన వెంటనే ఇన్ని సంక్షేమ పథకాలు, ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టేవారు కాదు. నిజంగా నిజమైన అభివృద్ధి సంక్షేమాన్ని ప్రజలకు అందించాలని జగన్మోహన్ రెడ్డి గారు కంకణం కట్టుకున్నారు కాబట్టి ఖచ్చితంగా ప్రజలకు నచ్చిన, ప్రజలకు మెచ్చిన పరిపాలన అందించగలిగాడు కాబట్టి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచినప్పటి నుంచి ఇప్పటి వరకు చేస్తూనే ఉన్నారు. ఏదైతే ఎన్నికలకు ముందు నిధులన్నీ జమ అయిన తర్వాత ఖచ్చితంగా ఆ నిధులు ప్రజల ఖాతాల్లోకి వేస్తారంటే ఆ రోజు వద్దు అన్నారు. కానీ ఒక రోజు లేటు కాగానే ఈ రోజు నానా హంగా చేస్తున్నారు. అయితే వీళ్లకు సంబంధించింది డబ్బులు ఇస్తేనేమో ఇచ్చారు అంటారు, ఇవ్వకపోతేనేమో ఇవ్వలేదు అంటారు. ఎలాగైతేనేమి రాష్ట్ర ప్రభుత్వంపై బురద చల్లడమే వీళ్ళ పనిగా ఉంది. మరి ఇంకో పద్నాలుగు పదిహేను రోజుల్లో మళ్ళీ ఇదే ప్రభుత్వం ఏర్పడుతుందా, కొత్త ప్రభుత్వం ఏర్పడుతుందా అంటే వేచి చూడాలి. నిజంగా వీళ్ళు అనుకున్నట్లు కొత్త ప్రభుత్వం ఏర్పడితే కనుక అప్పుడు వీళ్ళే ఇవ్వచ్చు కదా, ఇంత రాద్ధాంతం చేయడం ఎందుకు? నిజంగా వీళ్ళు అనుకున్నట్లు కొత్త ప్రభుత్వం ఏర్పడిపోయేది లేదా, ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మళ్ళీ ఏర్పడిపోతుందా అంటే వీళ్ళు రాస్తున్న వార్తలకి ఇదే అర్థం వస్తాయి. నిజంగా కొత్త ప్రభుత్వం ఏర్పడితే కనుక ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతాడు, ఈ నిధులన్నీ మళ్ళా ప్రజల ఖాతాల్లోకి వేస్తాడు, మీరు అధైర్యపడవద్దని వాళ్ళకి భరోసా ఇవ్వాలి. అలా భరోసా ఇవ్వకుండా ఇలా వార్తలు రాయడాన్ని ఏ విధంగా సమర్థిస్తారు, ఏ విధంగా వెనకేసుకొస్తారని కూడా మనం చూడాలి. ఖచ్చితంగా రాష్ట్రంలో మళ్ళా గవర్నమెంట్ ఈ వార్తను చూస్తుంటే మళ్ళా రాష్ట్రంలో గవర్నమెంట్ బారబోయేది లేదని ఇండైరెక్ట్ ఇండైరెక్ట్ గా ఒప్పుకున్నట్లుంది. ఇలా విధ్వంస విధ్వంసకాండ అంటూ తిరుపతి తాడిపత్రి పల్నాడులో చెలరే చెలరేగిన వైసీపీ ముఖలు మంగళవారం కార్లంపూడి వీధుల్లో అల్లరి ముఖలను నడిపిస్తున్న వైసీపీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరుడు వెంకటరామరెడ్డి ఫోటో వేసి ఆయన్ని మార్క్ చేసేశారు. పిన్నెల్లి అనుచరులు బయట నుంచి తీసుకొచ్చిన కిరాయి ముక్కలు పట్టపగలు నడి వీధుల్లో కర్రలు ఇనుప రాళ్లతో వీరంగం సృష్టించారు. ఒకేసారి వందల మంది అరాచకానికి దిగడంతో పోలీసులు నిశ్చయలో చూస్తూ ఊరుకుండిపోయారంటూ రాశారు. నెత్తిరోడిన పల్నాడు, తిరుపతిలో అరాచకం, యుద్ధభూమి తాడిపత్రి అంటూ రాశారు. తాడిపత్రిలో గాయపడిన సిఐ మురళీకృష్ణ అంటూ తన్నండి తరమండి తగలబెట్టండి, కారంపూడిలో వైసీపీ ముఖల సర్వ విగ్రహం రాడ్లు కర్రలతో మా వందల విధం. ఏదేమైనప్పటికీ వీళ్ళు నిజంగా వీళ్ళని రెచ్చగొట్టింది ఎవరు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదే తిరుపతిలో ఎమ్మెల్యే అభ్యర్థి కొడుకు చేతనైతే నా మీదకి రండి, చేతనైతే నన్ను నా నా అంత చూడండి, చేతనైతే మీరు మగాళ్ళు అయితే రానని రెచ్చగొట్టాడు. ఫస్ట్ అలా రెచ్చగొట్టాల్సిన అవసరం ఏముంది? నిజంగా సామరస్యంగా పోయే వాళ్ళు అయితే ఖచ్చితంగా కేసులు పెట్టాలి, కేసులు పెట్టి కోర్టులో వాళ్ళకి శిక్ష పడే విధంగా చేయాలి. అలా చేయకుండా వైసీపీ కార్యకర్తలు ఇల్లు ఎవరైతే మహిళలు ఉన్నారో, మగోళ్ళు లేని మహిళలు ఉన్నారో అట్లాంటి వాళ్ళు ఇల్లు కూల్చారు. అట్లాంటి వాళ్ళు ఇల్లు కూలిస్తే వాళ్ళు వెళ్ళి గుడిలో వాళ్ళ ఆ తల దాచుకున్నారు. అట్లాంటి వార్త రాయరు. ఎందుకంటే అది వైసీపీ నాయకులు, వైసీపీ కార్యకర్తలు కదా. వైసీపీ నాయకులు ఇల్లు కూల్చొచ్చు, వైసీపీ నాయకులను కొట్టొచ్చు, వైసీపీ కార్యకర్తలు తరమేయొచ్చు. ఏం చేసినా కూడా వైసీపీ వాళ్ళు చేతులు కట్టుకొని చూస్తూ ఊరికే ఉండాలి. వైసీపీ నాయకులు కనుక తిరిగి మళ్ళీ వాళ్ళ వాళ్ళని కొట్టేటోడు వాళ్ళ పైన విసిరిన రాయిని వాళ్ళు పట్టుకొని మళ్ళీ తిరిగి విసిరితేనేమో నానా హంగి చేస్తారు. మరి ఏదేమైనప్పటికీ వైసీపీ నాయకులు ఇల్లు కూల్చింది ఎవరు? వైసీపీ నాయకుడు తల పగలగొట్టింది ఎవరు? వైసీపీ నాయకులు ఆ తల దాచుకునేది ఎవరు? మరి వైసీపీ నాయకులు తల దాచుకొని బయటకు వచ్చి ఒక వీడియో రిలీజ్ చేస్తే మహిళలు అది సామరస్యంగా ఎన్నికలు అయిపోయాయి. ఈ రోజు ఎన్నికలన్నా ఉండింటే ఒకే వర్షన్ రాస్తున్నారు, ఒకే వర్షన్ రాయాలప్ప అనేది ఉంటుంది. ఇప్పుడు ఎన్నికలు అయిపోయిన తర్వాత వాళ్ళ వర్షన్ రాసి వీళ్ళ వర్షన్ రాసి ప్రజల పక్షం నిలబడితే కనుక ప్రజలు నమ్మే పరిస్థితి ఉంటుంది. ఇలా అడ్డగోలుగా కనుక రాస్తే ప్రజలు నమ్మే పరిస్థితి ఉండదు. ఈ రోజు వైసీపీ నాయకుడు దాడి చేస్తే వైసీపీ నాయకుడు దాడి రాయండి, అదేవిధంగా టీడీపీ నాయకుడి దాడిని కూడా రాస్తే కనుక ప్రజలు శుద్ధితో మిమ్మల్ని ఆదరిస్తారు. నిజంగా ఆ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఒక రోజు ముందు వైసీపీ నాయకుడు తగలబడితే రా తగల పగలగొడితే రాయరు, వైసీపీలో కూలిస్తే రాయరు, వైసీపీ మహిళలను ఇంట్లో తల దాచుకుంటే ఆ వార్త రాయరు. మరి ఇట్లాంటి జర్నలిజం ఎవరికి కావాలని కూడా ప్రజలు ప్రశ్నిస్తారు. అంటే ఒకరు దాచినంత మాత్రాన, ఒకరు చెప్పినంత మాత్రాన, ఒకరు చెప్పుకుపోయినంత మాత్రాన, ఒకరు ఆ అణిగిదొక్కినంత మాత్రాన ఏ నిజము అణిగి మణిగి ఉండదు. ఖచ్చితంగా ఎవరి పక్కన నిజం ఉంటే ఆ నిజం నిప్పులాగా బయటకు ఉవ్వెత్తున బయటకు వస్తుంది. కానీ ఆ నిజాన్ని దాచడం ఎవరి చేత కాదు, ఎవరి తరం కాదు. ఈరోజు సోషల్ మీడియా అన్నది ఉంది, సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరు వేలెత్తి చూపిస్తారు, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. జనం సొమ్మేగా ఇచ్చేయండి, హిందూ కోసం, హిందూజా కోసం వసూలు రాజా ఒత్తిడి, పే పేదలకు ఆపి కాంట్రాక్టర్లకు చెల్లింపుల రాజకీయ స్వార్థంతో చేసే ఈ పనులను ఆదుకోండి. గవర్నర్కు చంద్రబాబు లేక కాంట్రాక్టర్లకు చెల్లింపులు నిలిపేయాలని విజ్ఞప్తి. కాంట్రాక్టర్లకు చెల్లి గవర్నర్కు చంద్రబాబు లేక కాంట్రాక్టర్లకు చెల్లింపులు నిలిపేయాలని విజ్ఞప్తి. కోట్ల అప్పు, కొత్తగా నాలుగు వేల కోట్ల అప్పు, నెలన్నరలోని పదిహేడు వేల కోట్ల రుణం, నాలుగున ఎన్నికలు చెల్లి పదిహేను వందల కోట్లు చెల్లించాలని తొందరగా. గతంలో హిందూజా క్రైమ్కు సీఈఓ వసూలు రాజా తీరుతో ఆందోళనలో డిస్కామ్లు సలహా కోసం రిటైర్డ్ జడ్జి విక్రమ్ సింగ్ రేఖ అంటూ రాశారు. నిజంగా కాంట్రాక్టర్లు వాళ్ళు కూడా ఈ రోజు ప్రజలకు డబ్బులు ఇవ్వాలి, ఖచ్చితంగా డబ్బులు ఇస్తానన్నప్పుడేమో డబ్బులు ఇవ్వద్దు అన్నారు, కాంట్రాక్టర్లకు డబ్బులు ఇస్తుంటేనేమో అది ఇంకా ఇచ్చారో లేదో కూడా మనకి పూర్తి తెలియదు. ఎందుకు అంటే ఖచ్చితంగా వీళ్ళు ఏదో కోలన్ మార్కు రాసేసి జనం సొమ్మే కదా ఇచ్చేయండి అంటే కోలన్ మార్కు పెట్టి రాశారు కాబట్టి ఖచ్చితంగా ఎవరికి ఇవ్వాల్సిన డబ్బులు వాళ్ళకి ఇచ్చే పనిలో ప్రభుత్వం ఉంటే ఖచ్చితంగా ప్రభుత్వం చేసే పనిని కూడా బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇంకో నిజంగా వీళ్ళకి గెలుపుపై నమ్మకం ఉంటే ఇంకో పదిహేను రోజుల్లో మేము వస్తున్నాం, మీ డబ్బు మీకు ఇచ్చేస్తామని భరోసా ఇవ్వాల్సిన వీళ్ళు వాళ్ళని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఏదేమైనప్పటికీ మనం చూసుకున్నట్లయితే ఈ ఆఫీసులోకి కిరికిరి అంటూ పదిహేడు నుంచి ఇరవై ఐదు వరకు మూసివేసిన సాఫ్ట్వేర్ అప్గ్రేడ్ విస్తరణ పేరుతో రోజు కీలక ఫైళ్లు డేటా మాయం చేసేందుకే చీకటి జీవుల సమాచారం ఈ ఆఫీసులోనే పోలింగ్ ముగియగానే ఆకస్మిక నిర్ణయం, ఉద్యోగ వర్గాల్లో అనుమానాలు ఉన్నాయంటూ రాశారు. మరి అమరావతి ఎప్పుడు ఏం చేయాలో తెలియక తెలియదా లేక ఉద్దేశపూర్వకంగా ఇప్పుడు చేస్తున్నారు? ఈ ప్రశ్నకు సమాధానం ఏదైనా జగన్ సర్కార్ మరో అనుమానాస్పద నిర్ణయం తీసుకుంది. పదిహేడవ తేదీ నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు ఈ ఆఫీసును మూసివేస్తున్నారు. గ్రామ వార్డు సచివాలయాలకు ఈ ఆఫీస్ విస్తరించడం, ప్రస్తుతం వాడుకలో ఉన్న ఈ ఆఫీస్ వైరస్ ను అప్గ్రేడ్ చేసేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు చెప్తున్నారు. మరి నిజంగా వాళ్ళు ఏది చేసినా కూడా ఖచ్చితంగా వాళ్ళను దురుద్దేశంతో చూపిస్తున్నారు. ఏదో తేడా కొడుతుందంటూ ఎన్నికలకు సంబంధించి రాశారు. ఒక పూటలోనే వైసీపీ మాట మార్చింది. మహిళలు వృద్ధులు తమకే ఓటేశారన్న సజ్జల, జగన్ యువతకు ఐకానాన్ని అభివర్బన, తెల్లారేసరికి టీడీపీపై రిగ్గింగ్ ఆరోపణలు, ఈసీ తీరు ఏకపక్షమని పోలీసులు సహకరించలేదని బుకాయింపు. ఇంకోవైపు ఊళ్ళలో టీడీపీపై దాడులు, వైసీపీ నేతల తీరుపై అనుమానం, లెక్క తేలుతుంది. భారీ పోలింగ్కు టీడీపీతో సంతృప్తి, ప్రజా ప్రభుత్వ వ్యతిరేక వాళ్ళని విశ్లేషణ, సీట్లు మెజార్టీపై ప్రధాన చర్చ, అధిక అత్యధిక చోట్ల గత ఎన్నికల కంటే ఎక్కువ voting, తరలి వచ్చిన ప్రవాసులు, యువత, మహిళలు ఓట్ల కూటమికే పథకాలు అందడంలో పని లే అంద అందడంతో పని లేదు, అందిన అందరిలోనూ ప్రభుత్వం మారాలన్న ఆకాంక్ష, సర్వే సంస్థల ప్రతినిధులు వెల్లడి. జగన్ కేసులు రోజువారికి విచార రోజు రోజువారీగా విచారించండి. నాంపల్లి హైకోర్టుకు సిబిఐ అభ్యర్థన, ఆయన విదేశీ టూర్కు కోర్టు ఓకే, కాంట్రాక్ట్ నెంబర్లు ఈమెయిల్లను సమర్పించాలని చెప్పారు. నిజంగా ఈ రోజు జరుగుతున్న సంఘటనలు చూస్తుంటే వైసీపీ విమర్శలు కూడా కొద్దో గొప్ప నిజం ఉందనిపిస్తుంది. ఎందుకంటే ఖచ్చితంగా ఏ పోలింగ్ బూత్లో అయినా సరే చూస్తే అక్కడున్న పోలీసులు ఒకరిద్దరు అంటే వైసీపీ బలం ఉన్న చోట ఒకరే ఉంటున్నారు, టీడీపీ బలం ఉన్న చోట చాలా మంది ఉంటున్నారు. అక్కడ ఎలాగైనా రిగ్గింగ్ చేసుకోవాలని ప్రధాన ఆరోపణ చేస్తుంది. మరి నిజంగా ఎందుకు రాత్రికి రాత్రే పోలీసు వ్యవస్థను అంతా మార్చాల్సి వచ్చింది? ఎందుకు రాత్రికి రాత్రే అధికారులందరినీ మార్చాల్సి వచ్చింది? వీళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళని చేసుకోవాల్సి వచ్చింది. మరి ఏదేమైనప్పటికీ ప్రజా వ్యతిరేకంగా వాళ్ళు ఓటేశారా లేదంటే ప్రజా సంక్షేమానికి ఓటేశారా, ప్రజా అభివృద్ధికి ఓటేశారా అన్నది ఇంకో నాలుగు రోజులు ఆగితే తెలుస్తుంది. అంతలోనే వీళ్ళు వాళ్ళపై వాళ్ళు వీళ్ళపై బురద జల్లుకోవడం కూడా అనవసరం. ఖచ్చితంగా ఈ రోజు ఆరోపణలు అంటే ఖచ్చితంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నియోజకవర్గం మాచర్లలో టీడీపీ నాయకులు వైసీపీ నాయకులు తగల పగలగొట్టారా లేరా? మరి అలా తగల పగల కొడితే ఖచ్చితంగా అనుమానాలు రేకెత్తిస్తాయి. మరి ఎక్కడ చూసినా కూడా వైసీపీ నాయకులపై టీడీపీ వాళ్ళు ఇల్లు కూలుస్తున్నా, మహిళలను తంతున్నా, తరుముతున్నా కూడా వాళ్ళ గురించి రాయకుండా, వాళ్ళ గురించి చూపించకుండా, వాళ్ళ మాటలు దాచి ఖచ్చితంగా ప్రజలను ఏ విధంగా ఉత్తేజపరచాలని చూస్తున్నారో మనకైతే తెలియదు. కానీ నిజంగా రాష్ట్రంలో ప్రశాంతమైన ఓలి పోటు voting కనుక జరిగి ఉండింటే ఇన్ని అల్లర్లు అయితే జరిగేటివి కాదు. అయితే వైసీపీ వాళ్ళు ఆరోపిస్తున్నట్లు రిగ్గింగ్ జరిగిందని వాళ్ళు ఆరోపిస్తున్నారు. మరి ఎంతవరకు రిగ్గింగ్ జరిగింది, ఎంతవరకు అన్నది కూడా మనం అది ఎవరు చెప్పలేరు. ఎందుకంటే నిజంగా రిగ్గింగ్ జరిగినా ఈ రోజు ఎన్నికల కమిషన్ ఎక్కడే కానీ మళ్ళీ మరోసారి ఎన్నిక అవసరం లేదని చెప్పి తేటతెల్లం చేసింది. మరి ఈ నేపథ్యంలో వైసీపీ నాయకులపై దాడులు, వైసీపీ కార్యకర్తలపై దాడులు, వైసీపీ ఆస్తులపై విధ్వంసాలు అన్నది సరైనది కాదు. మరి ఎవరు గెలవచ్చు, ఎవరు ఓడొచ్చు, అయినప్పటికీ సమన్యాయంగా ఉండాలి. అయితే ఈ రోజు ఆంధ్రజ్యోతి ఏం రాస్తుంది, వైసీపీ ఓడిపోతుంది కాబట్టి ఆరోపణలు చేస్తుంది అంటున్నారు. పైనేమో హడావిడి చేస్తుంది వైసీపీ, ఆ కాంట్రాక్టర్లకు నిధులు కట్టబెడుతుంది, ప్రజల సొమ్ము ఇవ్వలేదు అంటుంది. మేము వీళ్ళే వస్తున్నప్పుడు వీళ్ళు వచ్చాక ఇస్తున్నారని వాళ్ళకి భరోసా ఇవ్వాలని కానీ, అంటే ఒకే వార్తాపత్రికలో రెండు వార్తలు, పైనేమో వైసీపీ ఆ పంచి పెడుతుంది, కాంట్రాక్టర్లకు డబ్బులు ఇస్తుంది అంటున్నారు. అంటే వాళ్ళు మళ్ళా గెలవబోతున్నారు, వాళ్ళపైన విమర్శనాత్మక వార్తలు రాస్తూనే ఉండాలని ఒక ఉద్దేశం. కిందేమో మళ్ళా ఆ టీడీపీ గెలవబోతుంది, కేవలం ఆరోపణలు మాత్రమే చేస్తున్నారు కింద వార్త. మరి ఏ వార్తను ప్రాముఖ్యంగా తీసుకొని ప్రజలు నమ్మాలి? మరి ఏదేమైనప్పటికీ ఎనభై మూడు దాదాపు ఎనభై మూడు శాతం voting అయితే పోలింగ్ అయింది. ఎనభై మూడు శాతం voting పోల్ అవడాన్ని ఖచ్చితంగా హర్షిస్తున్నా. గెలుపోవడం పక్కన పెడితే ఓటర్ అనేవాడు ఖచ్చితంగా విదేశాల్లో ఉన్న, పక్క రాష్ట్రాల్లో ఉన్నా, ఎక్కడున్నా సరే తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి పెద్ద ఎత్తున తరలి వచ్చారు. మరి ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటుందా, ప్రజా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉంటుందంటే ఖచ్చితంగా ఓటర్లు కూడా మహిళలు, వృద్ధులు ఎక్కువగా పాల్గొన్నారు. మహిళలకు సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు, వృద్ధులకు ఇంటి వద్దకే పెన్షన్ తీసుకొచ్చారు. మరి ఆ లెక్క ప్రకారం చూసుకున్నట్లయితే మహిళలకు, వృద్ధులకు జగన్మోహన్ రెడ్డి గారు పట్టం కట్టారని చెప్తున్నారు. మరి అదేవిధంగా విదేశీల్లో కావచ్చు, లేదంటే పక్క రాష్ట్రాల్లో ఆ వ్యాపారాలు కావచ్చు, ఉద్యోగాలు చేసుకున్న వాళ్ళు టీడీపీకి పట్టం కట్టారని చెప్తున్నారు. మరి ఏదేమైనప్పటికీ ఫలితాలు రావడానికి ఇంకా కొంత సమయం పడుతుంది కాబట్టి ఆ ఫలితాలు వచ్చేలోపు ఆ పార్టీ నాయకులు చెప్తే బాగుంటుంది కానీ, వైసీపీ వాళ్ళు కానీ టీడీపీ వాళ్ళు కానీ చెప్తే బాగుంటుంది. కానీ ఈ రోజు గెలిచేసిన గెలిచేశారు, ఇంకా ప్రజా వ్యతిరేకత ఓటంతా టీడీపీకి పడిందని చెప్పేసి ఒక వార్తాపత్రిక రాయడం అన్నది ఖచ్చితంగా ఆ నమ్మశక్యంగా లేదు. ఎందుకంటే నిజంగా ఆ ఎన్నికలు కనుక ఉంటే ఇంకా రేపు మాపు పోలింగ్ కనుక జరిగితే ఇట్లాంటి రాస్తే ఏదో ఒక పార్టీకి లబ్ధి చేకూరాలని రాస్తున్నారు అనుకోవచ్చు. ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా రాస్తున్నారంటే ఖచ్చితంగా ఒకే వార్తాపత్రికలో రెండు వార్తలు, మరి ప్రజలు కూడా ఖచ్చితంగా ఏ వార్తను నమ్మాలో ఆ వార్తను నమ్ముతారు. విమానాల్లో దొంగ అంటూ రాశారు, ఖచ్చితంగా రికార్డు బద్దులైంది అంటూ ఇక్కడ చూసుకోవచ్చు. రాష్ట్రంలో పోలింగ్ ఎనభై ఒక్క శాతం ఓటర్ టర్న్ వరకు యాప్లో వెల్లడి, రాష్ట్ర చరిత్రలో ఇదే ఇదే స్థాయి పోలింగ్ ఇదే ప్రథమం అంటూ రాశారు. రెండు వేల పంతొమ్మిదిలో డెబ్బై తొమ్మిది శాతం నమోదైంది, ఇప్పుడైతే అత్యధికంగా మెజార్టీ నమోదైంది అని చెప్పుకొచ్చారు. అదేవిధంగా విమానాల్లో దొంగ మహిళలు వృద్ధులను మాటల్లో పెట్టి బంగారు వెండి నగలు దోచేస్తున్న వైన నూట పది రోజుల్లో రెండు వందల విమాన ప్రయాణాలు అతడికి ఢిల్లీలో గెస్ట్ హౌస్, మొబైల్ షాప్, ఇంట్లో సోదాలు, చోరీ సొత్తు స్వాధీనం చేసుకున్నట్లు రాశారు. విమానాల్లో దొంగ మహిళలు వృద్ధులను మాటల్లో పెట్టి బంగారు వెండి నగలు దోచేస్తున్న వైన నూట పది రోజుల్లో రెండు వందల విమానాల ప్రయాణాలు అతడికి ఢిల్లీలో Guest house, mobile shop so ఇంట్లో సోదాలు అంటూ చోరీ సొత్తు స్వాధీనం చేసుకుంటూ రాశారు. ఇది ఈ రోజు ఈనాడు ఆంధ్రజ్యోతి రాసిన వార్తలు. మరి ఈ రోజు ఈనాడు రాసిన వార్తల గురించి మీరేమనుకుంటున్నారు? మరి వీళ్ళు రాసినట్లు కేవలం టీడీపీ నాయకులపై మాత్రమే దాడి జరిగిందా, లేదా వాళ్ళ వైసీపీ నాయకులపై కూడా దాడి జరిగిందా? మరి ఈ ఇద్దరు నాయకుల్లో తప్పెవరిది, ఒప్పెవరిది ప్రజానీకానికి తెలిసినంత ఇంకెవరికి తెలిసి ఉండదు. మీ ప్రజానీకం కూడా ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి పోలింగ్ శాతం పెరగడాన్ని బట్టి చూస్తుంటే టీడీపీ విజయం కాబోతుందని చెప్పేసి ఈనాడు ఆంధ్రజ్యోతి చెప్తుంది. వైసీపీ వాళ్ళేమో మాకు పట్టం కట్టారని చెప్తున్నారు. మరి ఇక్కడ ఒక వర్షన్ మాత్రమే రాశారు, రెండో వర్షన్ ఎందుకు రాయట్లేదు కూడా మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి ఈనాడు ఆంధ్రజ్యోతి వార్తల గురించి మీరేమనుకుంటున్నారో కూడా మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.